సింగమల అడవిని రాజసింహ అనే సింహం పాలిస్తుండేది. దానికి ఒక నక్క మంత్రిగా ఉండేది. దాని పేరు జిత్తు. సింహానికి ఒక కొడుకు ఉండేవాడు. పేరు బాలసింహం. ఒకరోజు రాజసింహం పడుకొని విశ్రాంతి తీసుకుంటుండగా ఒక ఎలుక సింహం మీద నుంచి నడుచుకుంటూ వెళుతుంది. దాంతో సింహానికి కోపం వచ్చి ఎలుకను పట్టుకొని
నీకెంత ధైర్యం, నా మీద నుండే నడుచుకుంటూ వెళ్తావా?
అని అంటుంది. అప్పుడు ఆ ఎలుక
అయ్యో మృగరాజా, నేను చూసుకోలేదు. దయచేసి నన్ను వదిలిపెట్టు. నీకు నేను అవసరమైనప్పుడు సహాయం చేస్తాను.
అనేసరికి సింహం
ఏమిటి, వేలెడంత లేవు, నువ్వు నాకు సహాయం చేస్తావా?
అని నవ్వేసి ఎలుకను వదిలిపెడుతుంది. తరువాత ఒకరోజు రాజసింహ నక్కను పిలిచి,
జిత్తు, అడవిలో జంతువులన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి వెళ్ళి కనుక్కునిరా.
నక్క అలాగే అని చెప్పి అడవంతా తిరుగుతూ చివరికి సరిహద్దు దాకా వెళ్తుండగా దానికి ఒక పులి, తోడేలు ఎదురు వస్తాయి. అప్పుడు పులి నక్క దగ్గరికి వచ్చి
ఏమిటి జిత్తు, బాగున్నావా?
అని అడుగుతుంది.
మా రాజసింహ తిని వదిలేసిన ఆహారాన్ని తింటూ చాలా బాగా ఉన్నాను. అవును, నా పేరు నీకెలా తెలుసు?
అని పులిని అడుగుతుంది.
నేను నీ గురించి, మీ రాజసింహ గురించి అన్నీ తెలుసుకునే నీకోసం వెతుకుతున్నాను.
అని పులి అనగానే
నా గురించి నువ్వెందుకు వెతుకుతున్నావు?
అని నక్క అడుగుతుంది. అప్పుడు ఆ పులి
చూడు జిత్తు, ఎన్ని రోజులు ఆ రాజసింహ తిని వదిలేసిన ఆహారాన్ని తింటూ బ్రతుకుతావు? నేను చెప్పినట్లు విన్నావంటే నిన్ను ఈ అడవికి రాజును చేస్తాను.
అనేసరికి నక్కకు ఆశ పుడుతుంది.
ఏమిటి, నన్ను అడవికి రాజును చేస్తావా? ఆ రాజసింహ ఉండగా అదెలా వీలవుతుంది? అసలే ఆ రాజసింహ మహాపరాక్రమవంతుడు. అతడిని ఎదుర్కోవటం మన వల్ల కాదు.
రాజసింహానికి ఎదురు నిలబడి గెలవటం కష్టం. అందుకే నేను ఒక ఉపాయం చెప్తాను. నేను చెప్పినట్లు విన్నావంటే ఈ అడవిని నువ్వు నేను చెరిసగం పంచుకోవచ్చు.
అని పులి అనేసరికి నక్కకి అనుమానం వచ్చి అసలు నువ్వెక్కడ ఉంటావు అని అడుగుతుంది.
మాది ఈ అడవి పక్కనే ఉన్న ఒక చిట్టడవి. ఈ అడవిలో ఉన్నట్లు అక్కడ సంపదలు సౌకర్యాలు ఏమీ లేవు. అందుకే నా కన్ను ఈ అడవి మీద పడింది. ఇంతకు నేను అడిగిన దానికి నువ్వేమంటావో చెప్పు.
అని పులి అడిగేసరికి దానికి నక్క
నేను ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు నన్నేం చేయమంటావో చెప్పు.
అని జిత్తు అనగానే,
రేపు నువ్వు మీ యువరాజు బాలసింహానికి మంచి మాటలు చెప్పి నేను ఉండే చోటుకు తీసుకురా. యువరాజును బంధించి రాజసింహాన్ని ఒంటరిగా నా స్థావరానికి తీసుకువచ్చావంటే నువ్వు, నేను, మా మంత్రి ముగ్గురం కలిపి రాజసింహాన్ని గుహలో నిర్బంధించొచ్చు. తర్వాత తండ్రి కొడుకులిద్దరిని చంపేద్దాం. తరువాత ఈ అడవంతా మన సొంతమవుతుంది.
అని పులి అంటుంది. నక్క సరే నువ్వు చెప్పినట్లే చేస్తానని అంటుంది. కానీ వీళ్ళ మాటలన్నీ కొంచెం దూరంలో ఉన్న ఎలుక వింటుంది. ఎలాగైనా రాజసింహాన్ని అతని కొడుకుని కాపాడాలని అనుకుంటుంది. అప్పటి నుండి అది నక్కను వెంబడిస్తూ ఉంటుంది. మరుసటి రోజు జుత్తు యువరాజు దగ్గరికి వచ్చి,
యువరాజా, నీకు మన అడవిలో వింతలు విశేషాలు చూపిస్తాను, నాతో వస్తావా?
అని అడగగానే బాలసింహం ఒప్పుకుంటుంది. దూరం నుండి ఇదంతా చూస్తున్న ఎలుక జరిగిందంతా రాజసింహానికి చెబుదామంటే దానికి ఎక్కడా రాజసింహం కనిపించదు. ఇక చేసేదేమీ లేక నక్కను వెంబడిస్తూ వెనకాలే వెళ్తుంది. నక్క బాలసింహాన్ని తీసుకెళ్లి పులికి అప్పగించి ఏమీ జరగనట్టు మళ్ళీ రాజసింహం దగ్గరికి వచ్చి
మహారాజా, ఘోరం జరిగింది. మన యువరాజు కనిపించటం లేదు. యువరాజును అడవి శివారు ప్రాంతంలో ఎవరో బంధించినట్లు నాకు తెలిసింది. మనం వెంటనే వెళ్ళి యువరాజును కాపాడుకుందాం పదండి.
అని అంటుండేసరికి ఇంతలో ఎలుక అక్కడికి వచ్చి
మహారాజా, ఈ జిత్తుల మారి నక్క మాటలు మీరు నమ్మవద్దు. అసలేం జరిగిందో నేను చెబుతాను వినండి
అని జరిగిన విషయం మొత్తం రాజసింహానికి చెబుతుంది. వెంటనే నక్కకు పై ప్రాణాలు పైనే పోతాయి. సింహానికి దొరికితే తనకు చావు తప్పదని అక్కడి నుంచి పరుగులంకించుకొని పారిపోతుంది. సింహం నక్క సంగతి తర్వాత చూద్దామనుకుని వెంటనే ఎలుకను పైన ఎక్కించుకొని దారి చూపెట్టమని ఎలుకకు చెప్పి పులి ఉన్న చోటుకు వస్తుంది. సింహాన్ని చూడగానే పులి ఒక్కసారిగా కంగారు పడుతుంది. ఎందుకంటే పక్కన తోడేలు, నక్క ఎవరూ ఉండరు. తను ఒక్కటే సింహాన్ని ఎదుర్కోవటం కష్టమని దానికి తెలుసు. రాజసింహ మాత్రం ఆలస్యం చేయకుండా పులి మీదకు దూకి తన పంజా విసురుతుంది. ఈలోపు ఎలుక అక్కడి నుండి దగ్గరలోనే బాలసింహాన్ని బంధించిన గుహ దగ్గరికి వెళ్ళేసరికి బాలసింహం గుహలో స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. తోడేలు కాపలాగా నిలబడి ఉండటం చూసిన ఎలుక మెల్లగా తోడేలు దగ్గరికి వెళ్ళి తన శక్తినంతా ఉపయోగించి తోడేలు కాలు మీద గట్టిగా కొరకటంతో తోడేలుకు ఏం జరుగుతుందో అర్థం కాక కుయ్యో మర్రో అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు సింహం దెబ్బలకు తట్టుకోలేని పులి
నన్ను క్షమించు రాజసింహ, నేను బ్రతికుండగా ఇంకెప్పుడూ మీ రాజ్యంలో కనిపించను.
అని అక్కడి నుండి పారిపోతుంది. తరువాత రాజసింహం తన కొడుకును బంధించిన గుహ దగ్గరకు వెళ్ళి కొడుకును విడిపించుకొని ఎలుకతో సహా తన స్థావరం దగ్గరకు వస్తుంది. తరువాత ఎలుకతో ఇలా అంటుంది
శభాష్ ఎలుక, ఆ రోజు నువ్వు నాకు సహాయం చేస్తానంటే నాకు నువ్వేం సహాయం చేయగలవని నవ్వుకున్నాను. కానీ నువ్వు నా అంచనా తప్పని నిరూపించావు. నాకు మా యువరాజు జాడ చెప్పావు. యువరాజును బంధించిన చోటును గుర్తించావు. నా కొడుకును నువ్వే కాపాడావు. ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేను. కాబట్టి ఇప్పటి నుండి నిన్ను మా యువరాజుకు కాపలాదారుగా నియమిస్తున్నాను. అది నీకిష్టమైతేనే.
అని అంటుంది. దానికి ఎలుక
సరే మృగరాజా, మీరు చెప్పినట్లే చేస్తాను.
అని ఒప్పుకుంటుంది. అప్పటి నుండి సింహం ఎలుకను చాలా అభిమానంగా చూసుకుంటుంది. మరోవైపు నక్కకు సింహం దగ్గర ఉన్న మంత్రి పదవి పోయి సింహం చూస్తే ఎక్కడ చంపేస్తుందోనని భయపడుతూ పులి దగ్గరకు వచ్చి
పులిరాజా, మీ మాటలు విని నేను ఉన్న మంత్రి పదవిని పోగొట్టుకున్నాను. రాజసింహానికి భయపడి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని మీ అడవిలోకి వచ్చాను. మీరే నాకు దయతలిచి ఏదో ఒక పదవి ఇప్పించండి. మీ దగ్గరే నమ్మకంగా ఉంటాను.
అనేసరికి పులి
ఏమిటి, నమ్మకంగా ఉంటావా? నమ్మకం గురించి నువ్వే చెప్పాలి. నేను ఆశ చూపగానే ఎన్నో సంవత్సరాలుగా ఉన్న ఆ రాజసింహాన్ని మోసం చేశావు. ఇంక నేనెంత నిన్ను నా దరిదాపుల్లో ఉండనివ్వను. ఏదో నాకు సహాయం చేయాలని చూశావు కాబట్టి మా అడవిలోనే ఏదో ఒక చోట ఉండు. నా దగ్గర మాత్రం నిన్ను ఉండనివ్వను. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో.
అని పులి అనేసరికి నక్కకు ఇంకేం చేయాలో తెలియక నేను చేసిన పనికి నాకు ఇలా కావాల్సిందే అనుకుని ఒంటరిగా ఉండిపోతుంది. ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు ఏదైనా సలహా ఇవ్వాలంటే కామెంట్ చేయండి ప్లీజ్.